దయచేసి ఈ ఉమెన్స్ డే సందర్భంగా కొన్ని విషయాలు మన బైబిల్లో నుండి చూద్దాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయాన్ని మీరు గమనించండి. సిలువ దగ్గర ఒక ముగ్గురు సహోదరులు ఉన్నట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. ముగ్గురు మహిళలు ఉన్నట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. ఎవరు ఆ ముగ్గురు మహిళలు? ఆ ముగ్గురు పేర్లు చాలా విచిత్రంగా ఉన్నాయి. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని గమనిద్దామా? అందరం కలిసి చదువుదామా? ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేని మరియయు యేసు శిలువ యొద్ద నిలుచుండిరి. దేవుని కొందనాలు. యేసు శిలువ దగ్గర నిలుచుండిరి. ఎంతమంది అండి? నలుగురు పేర్లు ఇక్కడ ఉన్నాయి, కానీ అందులో ముగ్గురు మరియమ్మలు మనకు కనపడుతున్నారు. ఎంతమంది మరియమ్మలు అండి? ముగ్గురు మరియమ్మలు. ఎవరా మరియమ్మలు? బైబిల్లో నుండి చూద్దాం. మగవాళ్ళ గురించి ఏం ప్రస్తావించబడలేదు. ఒక్క యోహాను మాత్రమే సిలువ దగ్గర ఉన్నాడు. ఆ సిలువ నీడలో ఉన్నాడు. యోహాను ఒక్కడే సిలువ దగ్గర ఉన్నాడు. కానీ ముగ్గురు మహిళలు అక్కడ ఉన్నారు. సహోదరులు ఎంత ధైర్యవంతులో మీరు చూడండి. అందులో మొదటి మరియమ్మ యేసు తల్లి అయిన మరియమ్మ, నంబర్ వన్ యేసు తల్లి అయిన మరియమ్మ. రెండవ మరియమ్మ క్లోపా భార్య అయిన మరియమ్మ అని ఈమె రెండవ మరియమ్మ. మూడవ మరియమ్మ ఎవరంటే మగ్దలేనే అనబడినటువంటి మరియమ్మ. మగ్దలేనే అనే గ్రామం నుండి ఈ తల్లి వచ్చింది కాబట్టి మగ్దలేని మరియమ్మ అని పిలుస్తున్నాం. ఎంతమంది మరియమ్మలు ఉన్నారండి? ముగ్గురు మరియమ్మలు ఉన్నారు. మళ్ళీ చెప్దాం, ఎంతమంది? ముగ్గురు మరియమ్మలు. ఒకటి యేసు తల్లి అయిన మరియమ్మ, రెండవది క్లోపా భార్య అయిన మరియమ్మ, మూడవది మగ్దలేని మరియమ్మ. ముగ్గురు మరియమ్మలు మనకి ఇక్కడ కనపడతా ఉన్నారు. దేవుని కొందనాలు చెల్లిస్తున్నాం. అందరూ పారిపోయారు, ఎవరూ లేరు, కానీ ముగ్గురు మాత్రమే అక్కడ ఉన్నారు. ఈ ముగ్గురికి నేను నా పుస్తకంలో నేను రాశాను, సిలువ నీడలో ముగ్గురు మరియమ్మలని రాశాను. మొదటి మరియమ్మ యేసు తల్లి అయిన మరియమ్మ. ఎవరండి? యేసు తల్లి అయిన మరియమ్మ. ఆమెకు ఒక పేరు పెట్టుకున్నాం, అదేంటంటే విశ్వాస మరియమ్మ. మొదటి మరియమ్మ పేరు ఏంటండి? విశ్వాస మరియమ్మ. ఆమెకి ఎంత విశ్వాసమో చెప్పడానికి వీలు లేదు. ఆ పూర్వకాలమందు మెస్సయ్య ఒక కన్యక గర్భములో పుడతాడు, పెళ్లి కాని వాళ్ళ గర్భములో పుడతారు అని అంటే ఈ తల్లి అందరిలాగానే ప్రార్థన చేసి ఉండి ఉండొచ్చు. ప్రభువా, నా గర్భం మీకు ఇష్టమైతే ఎంపిక చేసుకోండి అని ఈ తల్లి ప్రార్థన చేసి ఉండి ఉండొచ్చు. అవును, అలా ప్రార్థన దేవుడు విన్నాడు. మీ అందరూ తెలుసు కదా, యెషయా గ్రంథము నా ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనంలో కన్యక గర్భవతి అయి కుమారుని కన్నని ఒక ప్రాఫెసీ ఉంది, ఒక ప్రవచనం ఉంది. ఆ ప్రవచనానుసారము ఆ దినాల్లో చాలామంది మెస్సయ్య నా కడుపులో పుడితే బాగుంటుంది అని ఆలోచన చేశారు. కాబట్టి మరియమ్మ గర్భాన్ని దేవుడు ఎంపిక చేసుకున్నాడు. హల్లెలూయా చెప్దామండి, హల్లెలూయా. ఎన్నో గర్భాలు ఉన్నాయి, ఎంతోమంది సహోదరులు ఉన్నారు, కానీ ఒకే ఒక్క గర్భాన్ని దేవుడు ఎంపిక చేసుకున్నాడు. దానికి కారణం ఏంటి అని అంటే ఆమె ఫెయిత్, ఆమె విశ్వాసము. తర్వాత ఆమె ఒక వివాహానికి పాల్గొంది. వివాహంలో పాల్గొంటే కానా అనే ఊరిలో వాళ్ళ చుట్టాల వివాహమే. అప్పుడు ద్రాక్షరసం అయిపోయింది. ద్రాక్షరసం అయిపోతే ప్రభుతో చెప్పినప్పుడు ప్రభు దగ్గరికి వెళ్ళి ఆమె చెప్పింది, కుమారుడా ద్రాక్షరసం అయిపోయింది, అమ్మ నా టైం ఇంకా రాలేదు అని అన్నది. ఎందుకు కొడుకు దగ్గరికి వెళ్ళింది అమ్మగా? మరి శాసించవచ్చు, కానీ పరిచారకులు చెప్పింది, మీరు ఆయనతో ఆయన చెప్పింది మీరు చేయండి. ఆ యోహాను రెండవ అధ్యాయంలో మనం గమనిస్తున్నాం. ఆ కుమారుని మీద ఎంత విశ్వాసమో చూడండి. ఒకటి గర్భం విషయమై ఆమెకు ఫెయిత్ ఉంది, రెండవది ఆ సూచక్రియ విషయమై ఆమెకు ఫెయిత్ ఉన్నట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. పరిశుద్ధాత్ముడు నిన్ను కమ్ముకొనును అన్న విశ్వాసము ఆమెకు ఉంది. దేవుడికి వందనాలు. ఏమీ ప్రశ్నించలేదు, ఎందుకంటే ఆమె భక్తి పరురాలని గనక దేవుడు ఆ దేవుడిని ఆమె ఏమీ ప్రశ్నించలేదు. ఏదో చిన్న చిన్న ప్రశ్నలు వేసింది. కానీ ఇంకొక విషయం మనం నేర్చుకోవాలంటే మరియమ్మ అప్పుడు ఇప్పుడు కూడా అవమానాన్ని సహిస్తూనే ఉంది. ఈ దినాలన యూట్యూబ్లో మరియమ్మను దూషించే వాళ్ళని మనం చూస్తూ ఉన్నాం, మరియమ్మను హేళన చేసే వాళ్ళని మనం చూస్తూ ఉన్నాం. యేసు ఎవరు కుమారుడు అని అంటే అవహేళన చేసే వాళ్ళని చూస్తున్నాం. అప్పుడు హేళనే, ఇప్పుడు హేళనే, రేపు కూడా హేళనే. ఇవన్నీ భరించింది ఈ విశ్వాసపు మరియమ్మ. రెండవ మరియమ్మ క్లోపా భార్య అయినటువంటి మరియమ్మ. ఈ మరియమ్మకు నిరీక్షణ ఉంది కాబట్టి ఈమెకు నేనేం పేరు పెట్టుకున్నాను అంటే నిరీక్షణ మరియమ్మ. మొదటి మరియమ్మ ఏ మరియమ్మ అండి? విశ్వాసపు మరియమ్మ. రెండవ మరియమ్మ ఎవరు అనంటే నిరీక్షణ మరియమ్మ. ఆమె పునరుత్థాన దినమందు మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనములో ఆ మరి సెంట్ తీసుకొని అత్తరు తీసుకొని ప్రభు సమాధి దగ్గరికి పోయినట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. ప్రభుని చూడాలి, ప్రభుని దర్శించాలి. మామూలుగా ఆ క్లిష్ట పరిస్థితులలో సమాధి దగ్గరికి మనం వెళ్ళలేం. కర్ఫ్యూ ఉన్నప్పుడు పోలీసు వాళ్ళు సమాధుల దగ్గరికి వెళ్ళొద్దని సీల్ వేసినప్పుడు, ఒక గొలుసు చుట్టి పెట్టినప్పుడు అక్కడికి మనం వెళ్ళలేం. కానీ నిరీక్షణ మరియమ్మ, నేను చచ్చిపోయినా పర్వాలేదు, క్లోపా భార్య అయిన మరియ. ఎవరి క్లోపా కొంతమంది ఆ నూతన నిబంధన పండితులు ఏం చెప్తారంటే, ఎమ్మాయి మార్గములో యేసు ప్రభుల వారితో నడిచినటువంటి ఒక వ్యక్తులలో ఈ క్లోపా కూడా ఉన్నారని కొంతమంది చెప్తారు. ఈమెకు నిరీక్షణ ఉంది కాబట్టి ఈమెను నిరీక్షణ మరియమ్మ అని పేరు పెట్టుకున్నాం. మూడవ మరియమ్మ ఎవరండి? మగ్దలేనే మరియ. ఈ అమ్మ గురించి లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ఈమె దగ్గర డబ్బు ఉంది అని బైబిల్ చెప్తా ఉంది. ఏముందండి? ధనం ఉంది అని చెప్తా ఉంది. ఆ డబ్బుతోటి ఆమె ప్రభుకి పరిచర్య చేస్తుందని దైవవాక్యంలో మనం చూస్తున్నాం. ఆమె దగ్గర ధనం ఉంది, ఆ ధనముతో ఆమె ప్రభుని సేవిస్తూ ఉంది, ప్రభును ఆరాధిస్తూ ఉంది. చూడండి బైబిల్ గ్రంథంలో ఎనిమిది రెండులో చూడండి, లూకా ఎనిమిది రెండులో పన్నెండు మంది శిష్యులను, అపవిత్రాత్మలు వ్యాధులు పోగొట్టబడిన ఆ కొందరు స్త్రీలను, అనగా ఏడు దయ్యములు వదిలిపోయిన మగ్దలేనా అనబడిన మరియయు, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజా భార్యగు యోహన్నయు సుసన్నయు ఆయనతో కూడా ఉండేది. వీరును ఇతర అనేకులను తమకు కలిగిన ఆస్తితో వారికి పరిచారము చేయుచు ఉండిరి. ఎంత మంచి మాట అండి. డబ్బుతో పరిచారం చేస్తూ ఉన్నారు, ధనంతో వాళ్ళు రివైవల్ మీటింగ్స్ పెడతా ఉన్నారు, డబ్బుతో భోజనాలు పెడుతున్నారు, ప్రభుకి ఉపచారం చేస్తూ ఉన్నారు. అందుకే ఈ మరియమ్మకు నేను ఒక పేరు పెట్టుకున్నాను, ఏంటంటే ప్రేమ మరియమ్మ. మొదటి మరియమ్మ ఏ మరియమ్మ అండి? విశ్వాసపు మరియమ్మ. రెండవ మరియమ్మ ఏ మరియ అండి? నిరీక్షణ మరియమ్మ. ఆమె ప్రభు కోసమని ఎదురు చూసింది, పునరుత్థానం కోసమని ఆమె ఎదురు చూసింది. దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. మూడవ మరియమ్మ ప్రేమ మరియమ్మ. ప్రేమతో తన డబ్బంతటినీ ప్రభుకు ఖర్చు పెట్టినట్లుగా బైబిల్లో మనం చూస్తున్నాం. ఆ మత్తయి ఇరవై ఎనిమిదిలో ఇంతకుముందు చూసాం కదా, ఆ పునరుత్థాన వేళ అత్తరు తీసుకుని వెళ్ళి ప్రభుకి పుయ్యాలని ప్రభు సమాధి దగ్గరికి ఆమె వెళ్ళినట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. యేసు ప్రభులు వారి యొక్క ప్రత్యక్షతను ఆమె చూసింది. దేవుడి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ముగ్గురు సిలువ దగ్గర ఉన్నారు. దేవుడి వందనాలు చెల్లిస్తున్నాం. నీవు నేను సిలువ దగ్గర ఉండగలుగుతామా? క్లిష్ట పరిస్థితులలో రోమా సైనికులు కొడుతున్న వేళలో మనము సిలువ దగ్గర ఉండగలుగుతామా? కొన్ని పర్యాయములు ఉండలేమేమో అనిపిస్తుంది. దేవుడి వందనాలు చెల్లిస్తున్నాం. తలలో వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రేమ స్వరూపి, మీకు వందనాలు. నీ వాక్యం ద్వారా మాట్లాడినందుకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం. తండ్రి, మీకు స్తోత్రములు సమర్పిస్తున్నాం. మమ్మల్ని ప్రేమించిన గొప్ప దేవ, మీకు వందనాలు. ముగ్గురు మరియమ్మలను మేము మీ వాక్యములో గమనించాం. మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం. వారిని ఆశీర్వదించి కాపాడి జీవగ్రంథములో వారి పేర్లు ఉంచారు. మీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామం బట్టి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
And as we worship, build a throne. And as we worship, Build a throne, and as we worship, build a throne. Come, Lord Jesus, and take your place.